యోగా చేస్తే ప్రజా జీవితం ఉజ్వలం. యోగా చేస్తే ప్రజా జీవితం ఉజ్వలం. యోగా సాధనే ఆత్మ శోధన. యోగా సాధనే, యోగా సాధనే, యోగా సాధనే. యోగా భారత్ ఆరోగ్య భారత్. యోగా భారత్, యోగా భారత్, యోగా భారత్. యోగా సాధనే ఆత్మశోధన. యోగా శక్తి అద్భుత శక్తి. యోగా శక్తి అద్భుత శక్తి. బాధలు భయాలు పోవాలంటే రోజు యోగా చేయాలి. యోగాంధ్రే ఆరోగ్యాంధ్ర. యోగా చేయాలి, యోగా చేయాలి, యోగా చేయాలి. ప్రతిరోజు యోగా, యోగా చేయాలి, యోగా చేయాలి.
యోగా చేస్తే ప్రజా జీవితం ఉత్తమం, ఉజ్వలం. యోగా చేస్తే, యోగా చేస్తే, యోగా చేస్తే భారత్ మాతాకి జై. యోగా జై మాతాకి జై అనాలి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి యోగా భారత్ ఆరోగ్య భారత్ అనాల. యోగా భారత్ ఆరోగ్య భారత్, యోగా భారత్ ఆరోగ్య భారత్, యోగా భారత్ ఆరోగ్య భారత్, యోగా భారత్ ఆరోగ్య భారత్. యోగా మార్గం అంటే నీకు సన్మార్గం. యోగా మార్గం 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 నీకు సన్మార్గం. యోగా అలవర్చుకో అంటే నిన్ను నువ్వు కాపాడుకో. యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో. గట్టిగా చెప్పాలా? యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో, యోగా అలవర్చుకో. అందరూ ప్రతిరోజు యోగా చేయాలి. అందరూ ప్రతిరోజు అందరూ ప్రతిరోజు అందరూ ప్రతిరోజు అందరూ ప్రతిరోజు రోగాలకు దూరం యోగాతో సాధ్యం. రోగాలు దూరం యోగాతో సాధ్యం. పోవాలంటే యోగా శక్తి అంటే అద్భుత శక్తి. యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి. ప్రపంచ యోగా భారతదేశంలోనే మూలం. ప్రపంచ యోగా
ఆరోగ్యానికి రక్ష.
యోగా చేస్తే ఆరోగ్యానికి రక్ష. యోగా చేస్తే ఆరోగ్య రక్ష. యోగా చేస్తే ఆరోగ్యానికి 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 రక్ష. యోగా మార్గం నీకు సన్మార్గం. యోగా మార్గం, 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 యోగా మార్గం. అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు యోగా చేయాలి, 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 యోగా చేయాలి. రోగాలు దూరం కావాలంటే, రోగాలు దూరం కావాలంటే, రోగాలు దూరం కావాలంటే, ఆరోగ్యం బాగా ఉండాలంటే, ఆరోగ్యం బాగా ఉండాలంటే, ఆరోగ్యం బాగా ఉండాలంటే బీపీ షుగర్లు తగ్గాలంటే, బీపీ షుగర్లు తగ్గాలంటే, బీపీ షుగర్లు తగ్గాలంటే, ఆరోగ్యం బాగుండాలంటే, ఆరోగ్యం బాగా ఉండాలంటే, రోగాలు బారిన పడకుండా ఉండాలంటే, రోగాలు బారిన పడకుండా ఉండాలంటే, రోగాలు బారిన పడకుండా ఉండాలంటే
చేయాలి, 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 చేయాలి,
యోగా చేయాలి, యోగా చేయాలి, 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 చేయాలి. రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, ఆరోగ్యం బాగుండాలంటే, ఆరోగ్యం బాగుండాలంటే, ఆరోగ్యం బాగుండాలంటే, ఆరోగ్యం బాగుండాలంటే అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు, అందరూ ప్రతిరోజు.
రోజు ఆరోగ్యం బాగుండాలంటే, ఆరోగ్యం బాగుండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే చేయాలి, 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 చేయాలి. యోగా ఆరోగ్యానికి మంచిది. యోగా, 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 యోగా శక్తి అద్భుత శక్తి. యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి. యోగేంద్ర ఆరోగ్యాంధ్ర, యోగేంద్ర, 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 యోగేంద్ర. చేయాలి, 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 చేయాలి. రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, ఆరోగ్యంగా జీవించాలంటే, ఆరోగ్యంగా జీవించాలంటే, ఆరోగ్యంగా జీవించాలంటే, ఆరోగ్యంగా జీవించాలంటే చేయాలి, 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 చేయాలి. యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి. యోగా చేయాలి, అందరూ చేయాలి. యోగా చేయాలి, యోగా చేయాలి, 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 చేయాలి. రోగుల బారిన పడకుండా ఉండాలంటే, రోగుల బారిన పడకుండా ఉండాలంటే, రోగుల బారిన పడకుండా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఎక్కువ కాలం జీవించాలంటే, ఎక్కువ కాలం జీవించాలంటే, ఎక్కువ కాలం జీవించాలంటే, ఎక్కువ కాలం జీవించాలంటే చేయాలి, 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 చేయాలి. యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి. రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఎక్కువ కాలం బతకాలంటే, ఎక్కువ కాలం జీవించాలంటే, ఎక్కువ కాలం జీవించాలంటే చేయాలి, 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 చేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే చేయాలి, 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 చేయాలి.
చేయాలి, చేయాలి. యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి, యోగా శక్తి. ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే, రోగాల బారిన పడకుండా ఉండాలంటే. Thank you.